ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు.
ఇవ్వకుండా కేవలం ఒకే కుటుంబం దోచుకోవడం అనేది జరిగింది. మరి పద్దెనిమిది నెలల కాలంలో మనం అనేక రకాల స్కీములు మనం స్టార్ట్ చేశాం, మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఎన్నికలు వస్తున్న తరుణంలో మనం అడగాల్సింది ఒకటే, ఈ రోజు చాలా మంది బీజేపీ బీఆర్ఎస్ నాయకులు మన మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తారు. ఎవరైనా చిచ్చు పెట్టినా ఏం చేసినా మనం అడగాల్సింది ఒకటే, మీకు పది సంవత్సరాల అవకాశం ఇచ్చాం, మరి ఏ గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టారు, ఎవరికి ఇంటికి ఉద్యోగం ఇచ్చారు, దళితులకు దళిత బంధు, బీసీలకు బీసీ బంధు, మైనార్టీలకు మైనార్టీ బంధు, ఎస్టీలకు ఎస్టీ బంధు ఎక్కడెక్కడ ఇచ్చారు, అదేవిధంగా రైతులందరికీ ఏకకాలంలో లక్ష రుణమాఫీ ఎక్కడ చేశారు అనే విషయాన్ని మనం అందరం కూడా అడగాలి. అదేవిధంగా మహిళలకి వడ్డీ లేని రుణాలు కావచ్చు, అదేవిధంగా రాష్ట్రంలో అనేక రకాల స్కీమ్లని ఆ రోజులు వాళ్ళు హామీ ఇవ్వడం అనేది జరిగింది. కానీ ఏది చేయలే, కేవలం రైతు భరోసా రైతు బంధు పేరు మీద రైతులందరూ కూడా మోసం చేసుకుంటా పది సంవత్సరాలు జల్సా రాజ్యాన్ని ఆ రోజుల్లో మనం అనుభవించడం అనేది జరిగింది వారు. మరి ఈ రోజు పద్దెనిమిది నెలల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీ అందరికీ తెలుసు, అధికారంలో వచ్చిన వెంటనే తెలంగాణ రాష్ట్ర మహిళలందరికీ ఆ రోజు ఆరు గ్యారెంటీల భాగంగా మరి ప్రత్యేకించి మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణాన్ని మనం అందరం కూడా స్టార్ట్ చేయడం అనేది జరిగింది. దాంతో పాటు అదే రోజు ఆరోగ్యశ్రీ కింద పది లక్షల హెల్త్ ఇన్సూరెన్స్ స్టార్ట్ చేయడం అనేది జరిగింది. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, మరి రైతులందరి కోసం తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లని మంజూరు చేసి రైతు భరోసా కింద ప్రతి ఒక్కరికి డబ్బులు ఇవ్వడం అనేది జరిగింది. భూమి లేని పేదవాళ్ళకి పన్నెండు వేల చొప్పున ఆత్మీయ భరోసా కింద డబ్బులు ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా సోదరులారా, మహిళల కోసం పెట్రోల్ బంకులు, వడ్డీ లేని రుణాలు, మహిళా శక్తి ద్వారా క్యాంటీన్లు, అదేవిధంగా మహిళల కోసం ప్రత్యేకించి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ గ్యాస్ సిలిండర్ ఇవ్వడం అనేది జరిగింది. దాంతోపాటు ఫ్రీ కరెంట్, అదేవిధంగా మీ అందరికీ తెలుసు తెలంగాణ రాష్ట్రంలో సన్న బియ్యం స్కీమ్ దేశంలో ఎక్కడ లేదు. మన దగ్గర ఈ రోజు ధనికులు తినే తిండి ఈ రోజు ప్రతి పేదవాడికి మూడు పూటలు భోజనం చేయాలనే ఆలోచనతోటి సన్న బియ్యం స్కీమ్ ని తీసుకురావడం జరిగింది. అందుకే సన్న బియ్యం స్కీమ్ ని తీసుకొచ్చిన తర్వాత చాలా మంది అనుకున్నారు, మరి పేదవాళ్ళకి రేషన్ కార్డు లేవు, ఏ రకంగా వారు రేషన్ కార్డు పొందాలి, తప్పకుండా రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిర్ణయం తీసుకొని ప్రతి పేదవాడికి కూడా రేషన్లు ఇచ్చే కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. సోదరులారా, పది సంవత్సరాలు ఒక పేదవాడు మూడు పూటలు తిండి తినేటువంటి పరిస్థితి. మరి పేదవాడు మూడు పూటలు తిండి తినాలంటే రేషన్ కార్డులు ఇవ్వాలనే ఆలోచనతోటి ప్రత్యేకించి గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకొని మరి రేషన్ కార్డుల ప్రక్రియను స్టార్ట్ చేయడం అనేది జరిగింది. సోదరులారా, చాలా మంది అంటున్నారు రేషన్ కార్డుకి ప్రభుత్వ స్కీమ్లకి ఈ యొక్క అనుబంధం, రేషన్ కార్డు అనేది ఒక ప్రామాణికం. చాలా చోట్ల సో కొంతమందికి రైతు రుణమాఫీ కాలే, కారణం ఏంటిది? అదేవిధంగా చాలా మందికి రాజీవ్ వికాసం కింద లోన్ అప్లై కాలే, చాలా మందికి ఇందిరమ్మ స్కీమ్లు కొంతమందికి రాలే. దానికి అంతటి కారణం ఏంటి? ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డులు ఇచ్చి ఉంటే ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా రెండు లక్షల రుణమాఫీ అయ్యేది. కానీ ఎవరు కూడా కొంతమంది కాకపోవడానికి కారణం ఎందుకంటే పది సంవత్సరాల క్రితం చాలా మంది తల్లిదండ్రుల నుంచి కుటుంబాలు వేరైనాయి, కానీ వాళ్ళకి రేషన్ కార్డు లేక ఒకే కుటుంబం కింద చూపడం వల్ల చాలా మందికి రుణమాఫీ కాలేకపోయింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు చాలా మందికి ఇందిరమ్మ ఇల్లు రావాలి, కానీ ఒకే కుటుంబం మీద రావడం ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకి ఇవ్వడంతో వేరైన కుటుంబాలకి ఇందిరమ్మ ఇల్లు రావడానికి ఆస్కారం లేకుండా పోయింది. ఇలా చెప్పుకుంటా పోతే రేషన్ కార్డుకి ప్రభుత్వ స్కీమ్లకి ఒక అనుబంధం రేషన్ కార్డులు. కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పది సంవత్సరాలు ఎక్కడ కూడా రేషన్ కార్డులు ఇవ్వలే. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు రేషన్ కార్డు ప్రతి పేదవాడికి ఇవ్వాలనే ఆలోచనతోటి రేషన్ కార్డుల ప్రక్రియ స్టార్ట్ చేయడం అనేది జరిగింది. సోదరుల, ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రకమైన స్కీమ్లు స్టార్ట్ చేశాం. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇందిరమ్మ ఇల్లు, ఈవీడీజీలకు అదనంగా హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు, అదేవిధంగా ఐడియాలకు ప్రత్యేకించి ఐదు వందల ఇల్లు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే నా నియోజకవర్గంలో మొదటి విడుదల ఐదు వేల కంటే పైచిలుకు ఇండ్లు రావడం అనేది జరిగింది. రాని వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మాది. కాబట్టి మీ అందరికీ మాటిస్తున్నాం, ఈ రోజు మహేష్ కుమార్ గౌడ్ గారు, మీనాక్షి నటరాజన్ గారు, మన ఇన్ఛార్జ్.